chandrababu Naidu అంటే సగం మంది అవుననొచ్చు, కాదనొచ్చు. కానీ నూటికి నూరు శాతం హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే chandrababu Naidu కట్టిండని చెప్పాల్సిందే కదా. ఆ వ్యక్తి ఆ కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు.
కారణం హాట్ లైన్ రేవంత్ కా chandrababu, రేవంత్, కాంగ్రెస్ హైకమాండ్ అంతే కదా. హాట్ లైన్
IT కూడా chandrababu Naidu పీకింది ఏమీ లేదు.
హాట్ లైన్
కానీ నూటికి నూరు శాతం హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే chandrababu Naidu కట్టిండని చెప్పాల్సిందే కదా.
నేను చాలా హాట్ గురు.
యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్కు ఆద్యుడు రాజీవ్ గాంధీ, దివంగత ఇద్దరు దివంగతులే పాపం, ఎన్ జనార్దన్ రెడ్డి. ఆయన పునాది రా వేసిండు ఎన్ జనార్దన్ రెడ్డి. సైబర్ టవర్స్ పునాది వేసింది chandrababu Naidu కాదు. సైబర్ టవర్స్ పునాది వేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి.
కానీ నూటికి నూరు శాతం హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే chandrababu Naidu కట్టిండని చెప్పాల్సిందే కదా.
hot line
Nedurumalli Janardhan Reddy గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయనే ఫస్ట్ దానికి భూమి పూజ చేశారు.
అవును.
ఆయన చేసిన పుణ్యమే ఈరోజు ఈ హైటెక్ సిటీ కావచ్చు, సైబర్ టవర్స్ గారు అని చెప్పారు. అది చెప్పుకోవటంలో ఎప్పుడు మీరు ఫెయిల్ అయ్యారు కదా, మీ ఫ్యామిలీ అంతా?
మేము ఫెయిల్ అయ్యాం మేము ఫెయిల్ అయ్యాం మేము చేసింది ఎప్పుడు చెప్పుకోలేదు.
ఆ? ఉమ్.
మేము చేసాము అనే మాట మా మా నోటి గుండా రాలేదు.
ఉమ్.
అది మేము చెప్పుకోకూడదు కూడా, ఎందుకంటే అనుభవించే ఎదుటి వ్యక్తి చెప్పాలి కానీ మాకై మేము చెప్
ఉమ్. ఓకే, చెప్తేనే కదా తెలుసుకునేది, చరిత్ర ఎవరికి తెలుస్తుందమ్మా?
అది ఓపెన్ సీ ఓపెన్ సీక్రెట్ అండి అది.
ఉమ్.
అదేం రహస్యంగా మా ఇంట్లో పెట్టుకున్నటువంటి శిలాఫలకం కాదు, ఏం కాదు. ఓపెన్గా అక్కడ చూస్తే తెలుస్తుంది ఎవరికైనా కూడా, అది ఎవరు దీని వెనకాల ఉండేది అనేది తెలుస్తుంది.
కానీ నూటికి నూరు శాతం హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే chandrababu Naidu కట్టిండని చెప్పాల్సిందే కదా.
hot line.
నేను చాలా హాట్ గురు.